ఓం నమో నారాయణాయ నమః. పతంజలి గారి యొక్క 34వ సూత్రం ప్రత్యర్థన విదారణాభ్యాం వా ప్రాణస్య. ప్రాణాయామ సాధన అనేది మనం ఒక ఉత్కృష్టమైన గ్రంథాలుగా ఏర్పడ్డాయని వాటిని గురించి కొంచెం చర్చించుకున్నాం. ఇప్పుడు ప్రాణాయామ సాధన వలన కూడా మనశ్శాంతి లభిస్తుంది, మానసిక రోగాలు నయం చేయబడతాయి అని స్పష్టంగా తెలుస్తూ ఉంది ఈ యొక్క యోగ శాస్త్రాల వల్ల. ఈ చర్చించుకుంటూ ఉండగా ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతను యాచకుడిలా ఉన్నాడు. కేకలు పెడుతూ బాధ అయ్యో మర్రో అంటున్నాడు. నన్ను రక్షించండి, కాపాడండి అని వేడుకుంటూ అక్కడికి వచ్చి పడిపోయాడు. కొందరు లేచి అతన్ని లేవనెత్తి దానికి కొంచెం బాగానే ఉన్నాడు. మధ్య వయస్కుడు. అతని వీపు మీద బట్టలంతా కూడా తడిసి ఉంది. అతను ధరించిన దుస్తుల్లో బాధకు తట్టుకోలేకుండా అల్లాడుతూనే ఉన్నాడు, అరుస్తూనే ఉన్నాడు. ఇప్పుడు సత్యనిష్ఠుడు వెంటనే అతన్ని చూసి అతని వీపు పైన చల్ల నీళ్లు పోయమని చెప్పాడు. కొద్దిగా నీళ్లు తెచ్చి అందరూ పోయంగా కొద్దిగా అతనికి శాంతించినట్లు అయింది. అయినా బాధతో అరుస్తూనే ఉన్నాడు. ఇప్పుడు సత్యనిష్ఠుడు అతన్ని చూసి, ఏమి నాయనా, మాట విలువ తెలియదా నీకు? మాట విలువ తెలియకుండా ఎలా అంటే అలా పడితే మాట్లాడితే దాని శక్తి ఏమిటో ఇప్పుడు నీకు అర్థమైంది అనుకుంటాను అని అన్నాడు. గురువు ఎందుకన్నాడు వీళ్ళు ఎవరికి అర్థం కాలేదు. గారు ఏం అర్థం చేసుకున్నారు ఈ వ్యక్తిని చూసి అని అనుకుంటూ ఉండగా సామెత చెప్పాడు, నోటి మాట గంజి మూట. ఇది తెలుగు సామెత, నోటి మాట గంజి మూట. వాడు బాధపడుతూ పొలుతూ దొలుతూ ఉన్నాడు. కానీ శ్రావణభూతిని పిలిపించి అక్కడే ఉన్న కొన్ని వృక్షాల నుంచి కొన్ని ఆకులు తెప్పించి వాటిని బాగా నూరి రసం తీసి అతని ఈపు మీదంతా రాయసాగారు. అంతా కూడా బాగా వాచిపోయి ఉంది, బొబ్బలేసి ఉన్నాయి. ఏం జరిగిందో వారికి ఏమైతే అర్థం కాలేదు. కానీ సత్యనిష్ఠుల వాళ్ళు తెలియజేశారు, నోరు దురిస్తనం పెట్టుకోకూడదు, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో కూడా తెలిసి ఉండాలి. నీవు యాచకుడు, భిక్షగాడివి. భిక్షం అడగడానికి వచ్చినప్పుడు నీకు సహనం ఉండాలి. అది లేకుండా నువ్వు నోటుకొచ్చేట్టు మాట్లాడితే ఎవరు నీకు భిక్ష వేస్తారు? ఇలానే జరుగుతుంది మరలా అన్నాడు. ఇప్పుడు వసుంధర, గురువుగారు ఇంతకీ ఏం చేశాడు ఇతను, అలా ఏం మాట్లాడు, ఎవరితో మాట్లాడాడు అని అడిగింది. తానమ్మ అతన్ని కొంచెం సేద తీర్చి, పరమ సోమరిపోతు, కష్టపడి పనిచేయడం చేతకాక శ్రమ మనకెందుకు అని యాచక వృత్తిలోకి దిగేశాడు. వారిని వీరిని ఆహార సమయానికి వెళ్ళి ఆహారం అడుక్కొని భిక్షం ఎత్తుకొని వాటిని భోంచేసి మళ్ళా హాయిగా ఎక్కడో చెట్టు కింద ఎక్కడో పడుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు.
కొంతకాలం గడుపుతూ వచ్చేస్తున్నాడు. ఇతనికి పని చేయాలంటే అస్సలు చేత కాదు, ఎందుకంటే సోమరితనం అలవాటు అయిపోయింది కాబట్టి. సోమరితనాన్ని ఒక అభ్యాసంగా తీసుకున్నాడు ఇతను. భిక్షాటన చేస్తూ ఒకరోజు బాగా ఆకలి వేసింది ఇతనికి. మధ్యాహ్నం పూట పలాని గ్రామంలో ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మా అన్నం పెట్టండి అన్నాడు. తర్వాత భవతీ భిక్షాందేహి అన్నాడు. ఆకలి ఎక్కువగా ఉందమ్మా, అన్నం తెచ్చిపెట్టండి అని గట్టిగా అరిచాడు. ఇప్పుడు ఆ ఇంట్లో ఇల్లాలు ఓపిక పట్టిన తెచ్చిస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయింది. కొంతసేపు అయినా ఆమె రాలేదు. రాను ఆకలి ఎక్కువైంది, సహనం కోల్పోయినాడు, విసుగొచ్చేసింది. గట్టిగా పిలిచాడు, అమ్మా ఆకలి వినపడలేదా నీకు అని గట్టిగా అరిచాడు. అలా బయటికి వచ్చి కాసేపు ఆగమన్నాను కదా, ఓపికగా ఉండు అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయింది. కాసేపు చూసి ఇంకా ఓపిక పట్టలేకుండా గట్టిగా అరవసాగాడు. పక్కన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసి ఎందుకు అరుస్తున్నావు అంటే ఆకలి అన్నం పెట్టమంటే నాకు ఇంతవరకు పెట్టలేదు అని అన్నాడు. బయటికి రాగానే వెయ్యే రాక్షసి అని అన్నాడు. ఆ ఇంట్లో ఆవిడ వెంటనే లోపలికి వెళ్ళి గుడ్డలు, పాత గుడ్డలు వేసుకుని తెచ్చి అతనికి వీపు మీద పెట్టింది, మోసుకొని పోయి తిను అని. వారు కూడా ఆశ్చర్యపోయారు. గంజి కారుతూనే ఉంది, చాలా వేడిగా ఉంది. ఆ బాధ తట్టుకోలేకుండా అట్లే విడిచిపెట్టేసి కొయ్యో మొర్రో అంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. కొనేవాడికి ఆకలి ఎక్కువ, ఓర్పు తక్కువ. దీనినే నోటి మాట గంజి మూట అంటారు. ఈ భిక్షగాడు మొదట అక్కడికి వెళ్ళినప్పుడు అప్పుడే ఆమె కుండలో బియ్యం వేసి ఉడకబెడుతూ ఉంది. ఎట్లిస్తుంది, అందుకే కాసేపు ఆగమంది. ఆగలేక అరవడు అరవడు అరవడం చూసి ఆమెకి విసిగెత్తి వేడిగా ఉడుకుతున్న అన్నాన్ని గంజితో సహా తెచ్చి గుడ్డలో పోసి అతని ఈపు మీద పెట్టి మోసుకొని పో అంది. అలాంటి వ్యక్తులు కష్టాలు పడుతూ ఉంటారు. నోటు దురుసు అనేది ఉండకూడదు. మాటల్లో మంచితనం, గౌరవం, మర్యాద ఇవన్నీ ఉంటే గౌరవం ఎదుటివారు కూడా మనకు ఆ గౌరవం ఇస్తారు. వారిని గౌరవించకుండా మాట్లాడితే మనకి ఇలాంటి శాస్తి జరుగుతుంది. విషయం అడిగిన పోయిన వాడు ఎంతవరకు ఓపిక పట్టాలి, సహనం వహించాలి. ఆకలి అయితే వారికి ఏం తెలుస్తుంది? అన్నం ఇతను ఆకలికి తగినట్టుగా అన్నం ఉడికిపోతుందా? వెంటనే తయారైపోతుందా? తెస్తాను ఇస్తాను అని చెప్పింది, ఇవ్వను అనలేదు కదా వివరించాడు సత్యనిష్ఠుడు. వారు రాసిన పసరుకి కొద్దిగా ఉపశమనం పొందిన భిక్షగాడు పాదాల మీద పడి నమస్కరించి, అయ్యా తప్పు క్షమించు, నేను నీకు కష్టపడి బతుకుతాను, ఈ భిక్షగాడు వృత్తి మానేస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.